అత్తా కోడళ్ల కథ. ఒక అడవిలో మాలతి అనే పావురం ఉంది. ఆమె భర్త పావురం చనిపోవడంతో ఉన్న ఒక్కగానొక్క కొడుకు చిట్టి పావురాన్ని అల్లారుముద్దుగా పెంచుకుంటుంది. నిజానికి మాలతీ పావురం ఒకసారి తమ పొరుగింటి కాకి వదిన వచ్చి మాలతీ పావురంతో ఇలా అంటుంది. ఏంటి వదినా, మన చిట్టికి ఏమైనా పెళ్లి సంబంధాలు చూస్తున్నావా లేదా? పిల్లాడికి పెళ్లి వయసు వచ్చేసింది. పైగా ఉద్యోగస్తుడు, బుద్ధిమంతుడు కూడాను అని చాలా సంబరంగా చెప్పింది. అప్పుడు మాలతి బదులిస్తూ ఇలా అంటుంది. నిజమే అనుకో వదినా, పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అని మన పెద్దోళ్ళు అంటారు. మరి మంచి కోడలు రావాలంటే ఏం చెయ్యాలో చెప్పలేదు కదా. అందుకే ఎలాంటి పిల్ల వస్తుందో అనే సంకోచంతో నేనే పెద్దగా చొరవ చేయడం లేదు. పైగా కళ్యాణమొచ్చినా కొక్కొచ్చినా ఆగదంటారు కదా. ఆ ఘడియ వస్తే ఆగుతుందా చెప్పు? అది నిజమేలే వదినా, కాని ఎంతైనా నీకు రాబోయే కోడలు మాత్రం చాలా అదృష్టవంతురాలై ఉంటుంది. ఎందుకంటే నీ అంత మంచి అత్త ఆ పిల్లకి ఎన్ని జన్మల పుణ్యం ఉంటే దొరుకుతుంది చెప్పు అని ఆట పట్టించింది. ఇది ఇలా ఉంటే ఆ పక్క అడవిలో ఒక పిచ్చుక దంపతులకి ఒక్కగానొక్క గారాల కూతురు కుమారి పిచ్చుక. ఆమె అల్లరితో ఇల్లంతా ఎప్పుడూ సందడిగా ఉండేది. అలాంటి కుమారికి ఒక గ్రద్ద స్నేహితురాలు ఉంది. ఆమెకు ఈ మధ్యనే పెళ్ళైంది. అందుకే అత్తారింట్లో అడుగు పెట్టిన తర్వాత ఆమెకు చాలా కష్టాలు మొదలయ్యాయని, అలాంటి కష్టాలను ఆమె పుట్టింటికి వచ్చినప్పుడు తన ప్రాణ స్నేహితురాలైన కుమారికి చెప్పుకుని బాధపడేది. ఒకసారి ఏడుస్తున్న స్నేహితురాలితో కుమారి ఇలా అంటుంది. అప్పటినుండి ఏడుస్తూనే ఉన్నావు, ఇంక ఊరుకోవే. అయినా పెళ్లికి ముందే ఆ ఫ్యామిలీ ఎలాంటిదో ఒక్కసారి ఎంక్వైరీ చేసుకుని ఉండాల్సింది మీరు అని అనడంతో ఏడుస్తున్న గ్రద్ద ఏడుపాపి స్నేహితురాలికి ఇలా బదులిస్తుంది. చేసుకోకపోవడమేంటే, పెళ్లికి ముందే వీళ్ళ గురించి అడవిలో చాలా చోట్ల ఎంక్వైరీ చేశారు. అందరూ చాలా మంచివాళ్లే అని చెప్పారు. అందుకే నాన్న కూడా ఈ సంబంధం వదులుకోకూడదని చాలా తహతహలాడారు. చివరికి అలాంటి రాక్షసుల మధ్యలో నన్ను పడేసి ఇప్పుడు నా కష్టాలు చూసి వాళ్ళు ఏడుస్తున్నారు. అందుకే చెప్తున్నానే, నువ్వైనా పెళ్లి విషయంలో జాగ్రత్తగా ఉండవే. నేను పడుతున్న కష్టాలు ఏ ఆడపిల్లకు ఉండకూడదు అని చెప్పిన మాట కుమారి మీద చాలా ప్రభావం చూపించింది. చాలా రోజులు గడుస్తున్నాయి. ఒక మధ్యవర్తి కాకి ద్వారా చిట్టీకి కుమారికి సంబంధం కుదిరింది. ఒక చక్కటి ముహూర్తం చూసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేశారు. కొత్తగా అత్తవారింట్లో అడుగుపెట్టిన కుమారిని అత్తగారు చాలా బాగా చూసుకుంటుంది. అది అర్థమైన కుమారిలో పెళ్లి పట్ల, అత్తవారింట్లో జీవితం పట్ల ఉన్న భయాలు పోయాయి.
ఒకసారి పుట్టింటికి వెళ్ళిన కుమారితో తన స్నేహితురాలు గ్రద్ద ఇలా అంటుంది. ఏమే కుమారి, ఎలా ఉంది మీ అత్తవారింట్లో? నేను చాలా అదృష్టవంతురాలినే. మా అత్తగారు నన్ను కన్న కూతుర్లా నెత్తిన పెట్టుకుని చూసుకుంటుంది. ఒక్క పని కూడా చెయ్యనివ్వదు. నువ్వు అత్తారింట్లో పడుతున్న బాధలు విన్నాక నాకు భయం వేసిందే. కాని మా అత్తగారింట్లో అసలు అలా లేదు అని చెప్పి చాలా సంతోషపడింది. అప్పుడు గ్రద్ద ఇలా బదులిస్తుంది. ఓసి పిచ్చిదానా, మొదట్లో అలానే ఉంటుందే. ఒక విషయం గుర్తుపెట్టుకో, ఈ ప్రపంచంలో ఏ అత్తగారైనా తన కోడలిని కోడలిగా చూడ్డం మొదలుపెట్టి బానిసగా చూస్తుంది. నీ మంచి కోసమే చెప్తున్నాను విను. ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చి మీ అత్తని నీ ముందు పొగిడారంటే ఇక త్వరలో మీ అత్త నీకు నరకం చూపిస్తుందని అర్థం, గుర్తుపెట్టుకో. అందుకే ఆమె నిన్ను కష్టాలు పెట్టడానికన్నా ముందే నువ్వే ఆమెను కష్టాలు పెట్టి ఇంట్లో నుండి పంపేయ్ అని ఆవేశంతో ఒక సలహా ఇచ్చింది. తన స్నేహితురాలు అనుభవంతో చెప్పిన ఆ మాటలు కుమారి మనసులో నాటుకుపోయాయి. అలా 2 రోజులు పుట్టింట్లో ఉన్నాక మళ్లీ అత్తగారింటికి వెళ్తున్న కుమారితో పక్కింటి కాకి వచ్చి ఇలా అంటుంది. ఏమా కూతురా, ఎలా ఉన్నావు? నేను మీ పక్కింటి పిన్నినిలే. మీ ఆయన్ని చిన్నప్పటినుండి ఈ చేతుల మీదనే పెంచాను. మీ పెళ్లి సమయంలో ఊళ్ళో లేను. తీరా ఊరు నుండి వచ్చాక చూస్తే నువ్వు పుట్టింటికి వెళ్ళావన్నారు. ఏది ఏమైనా నువ్వు చాలా అదృష్టవంతురాలివే పిల్ల. మీ అత్తగారంత మంచిది ఈ ప్రపంచంలో ఎక్కడా ఉండదు అని చెప్పి ఇక ఆ కబుర్లు ఈ కబుర్లు చెబుతూ మధ్య మధ్యలో మాలతీని పొగుడుతూ ఉండడంతో కుమారికి తన స్నేహితురాలి మాటలు నిజమనిపించాయి. అందుకే అకారణంగా అంత మంచి అత్తగారి మీద ద్వేషం పెంచుకోసాగింది. ఇక అది మొదలు కావాలనే అత్తగారి చేత పనులు చేయించుకుంటూ తనే తిరిగేసి ఆమెను ఆరళ్లు పెట్టడం మొదలుపెట్టింది. చివరికి ఆ కొత్త కోడలు ఎంతకు తెగించిందంటే అత్తగారినే ఇంట్లో నుండి తన్ని తరిమేసింది. అప్పటికి చాలా రోజులుగా కుమారిలో వచ్చిన మార్పును గమనించిన చిట్టిబాబు అందుకు కారణం ఏంటా అని ఆరా తీయగా కుమారి స్నేహితురాలు గ్రద్ద చేసిన పని ఇదంతా అని తెలిసిందే. అందుకే అత్తగారిని ఇంట్లో నుండి గెంటేసిన తరువాత చిట్టి వెళ్ళి ఆ గ్రద్ద స్నేహితురాలిని కుమారి దగ్గరకు తీసుకొచ్చాడు. అప్పుడు ఆమె కుమారితో ఇలా అంటుంది. నన్ను క్షమించవే కుమారి, మా అత్తగారు అపార్థం చేసుకున్నట్టే మీ అత్తగారిని కూడా నేను అపార్థం చేసుకున్నాను. నిజానికి మా ఇంట్లో జరిగిన గొడవలన్నింటికీ నా తొందరపాటే కారణమని ఇప్పుడు అనిపిస్తోంది. కాని నేను ఆ విషయం దాచిపెట్టి నీకు మా అత్తగారి మీదే చెప్పాను. అలాగే మీ అత్త కూడా నీకు శత్రువుని చేశాను. నిజానికి మీ అత్త దేవత అని ఊళ్ళో వాళ్ళు చెప్పింది నిజం అని తన స్నేహితురాలు చెప్పిన మాట విన్నాక కుమారికి తను చేసిన తప్పు ఎంత పెద్దదో తెలిసింది. అందుకే క్షమాపణ అడగడానికి అత్తగారి కోసం వెతుక్కుంటూ వెళ్ళింది. కాని అప్పటికే కోడలి చేతిలో అవమానాలు పడ్డానన్న దిగులుతో మాలతి ఒక చెట్టు దగ్గర చనిపోయి పడి ఉంది. అది చూసిన కుమారి ఇలా ఏడుస్తుంది.
అయ్యో అత్తయ్య, నేనెంత పెద్ద తప్పు చేశాను. మీలాంటి దేవతని ఇన్నాళ్ళు కష్టపెట్టి ఇంట్లో నుండి గెంటి అవమానించాను. మీ ప్రాణాలు తీశాను. నేను చేసిన పాపం చిన్నది కాదత్తయ్యా అని కన్నీరు మున్నీరుగా ఏడ్చింది. కాని చిట్టి మాత్రం తన తల్లి నేర్పిన సంస్కారం వల్ల భార్య చేసిన తప్పుని క్షమించి తల్లి అంత్యక్రియలు పూర్తిచేసి తన తల్లి ఇష్టపడి తెచ్చుకున్న కుమారిలోనే తన తల్లిని చూసుకుంటూ జీవించసాగాడు. కాని కుమారికి మాత్రం తన వల్ల బంగారంలాంటి అత్తగారు చనిపోయిందన్న అపరాధ భావం ఉండడం వల్ల ఇంక జీవితంలో ఎప్పుడూ ఏ విషయానికి తొందరపడలేదు.